ఏడోక్, ఏడోకనా, ఏడోకనా,
చాలా టార్చర్ చేసిర్రు గాయ్స్, నాకు చాలా టార్చర్.
ఏడోకనా.
చెట్లల్లా
కెమెరా నువ్వు అని ఇస్తున్నా.
మనకు అన్నం పెడతారు కదా, పోయి కొంచెం.
భయా.
తాటి కళ్ళు మంచిగున్నది, నీ బాంచన్ తాగుతుంటే మస్తుగున్నది.
ఎట్లా ఉరికిచ్చిర్రా? బకెట్ ఖతం. ఖతం అయిపోయింది.
నువ్వేమి చేశావు నేరం నిన్నెక్కడ?
ఎంత నమ్మి తెలుసా గాయకు?
ఇవే దొంగ ఏడుపులు, అన్ని దొంగ యాక్టింగ్లు.
నువ్వు ఎన్నిసార్లు
ఏంది ఏంది?
పొద్దున గంగు ఎవరు కలిపిరు మళ్ళా? ఏ పాడు పాడు కలిపిండు? Welcome back to Pareshan family guys. ఇవాళ అయితే నెక్స్ట్ లెవెల్ వీడియో కాబోతుంది. ఏంద్రా చెప్పు చెప్పు ఓపెన్ గా.
ఆ దొంగ కొడుకులు నీ మీద.
ఎవరు దొంగ కొడుకులు?
బబ్బుగాడు కట్టప్ప.
ఎందుకు దొంగ కొడుకులు?
ఎందుకంటే మొన్న నీ మీద motion tablet వేసి నాకు ఇష్టం లేదా అట్లా అని చెప్పి నేను నీ టీం వచ్చేసిన అంతే.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
గైస్, నాకు అడవిలా బకెట్ పట్టుకొని ఉడిపించరు. మనకి వీనికి తెలుసు వాళ్ళు ఏదో ఒక రోజు దెబ్బ కొడతారా నీకు అని చెప్పి నేను
మస్తు మోసం చేసి నన్ను ఇద్దరు కలిసి. పోనీ పోనీ ఇప్పటికి నేను చెప్తున్నా కదా.
నాకు నిజంగా అంటున్నా, అరే imran అన్న లాంటోడు మంచిగా మీ వెనకాల ఉంటే మీరేమో నాకు ఇట్లా చేసిర్రు. నాకు రోడ్డు మీద అడవిలా బాత్రూమ్ పోతుంటే వీడియో తీసేసి, నేను ఒక పెద్ద మనిషిని, నా వీడియో తీసేసిర్రు వీళ్ళు.
తప్పైందని చెప్తున్నా
తప్పు అయిపోయింది ఇప్పుడు. అందుకే నేనేం చేసిన అంటే కళ్ళు అంటే చస్తారు.
ఖతం.
నేనేం చేస్తా, ఇగో నేను కూడా ఈ కళ్ళు వాళ్ళు ఒక్కటి చేసిరేమో, నేను అన్నేసా.
కథం కట్టప్ప Babbu ఇద్దరు.
నాకు నేను అంటున్నా కదా, రాత్రి దాకా ఈ పైకన్నా పట్టుకొని కూర్చోాల. వీళ్ళు నిజంగా అంటున్నా, వీళ్ళు దొంగలు, ఒక నంబర్ దొంగలు వీళ్ళు. పక్కనోనికి పాపం అని చూడరు, పాపం జాలి, ఈ మనిషి ఇట్లా మీ మనిషి అట్లా అని చూడరు. బాత్రూమ్ పోతుంటే ఆ వీడియోలో సగం కడి చేసిర్రు. అరే నేను డబ్బా పట్టుకొని ఉరికింది కూడా ఉంది ఈ వీడియోలలో. ఆ వీడియోలు కూడా తీపిచ్చినా నేను వాడి ఎడిటింగ్ అయిపోయి. వీడు కూడా ఉన్నాడు. వీడు ఏం చేసిండు అంటే, అన్నా నేను నీకే సపోర్ట్ చేస్తా ఇప్పటికే నీతోనే ఉంటా.
అరే దొంగలు రా బాయ్, మీరు దొంగలు. ఏడోక్ ఏడోకనా ఏడోకనా
చాలా టార్చర్ చేసిర్రు గాయ్స్, నాకు చాలా టార్చర్.
ఏడోకనా.
చెట్లల్లా కూర్చుంటే అన్ని ముళ్ళులు గుచ్చుకున్నాయి నాకు. ఏడుకంటే ఆడ ముళ్ళులు గుచ్చుకున్నాయి నాకు. అంత టార్చర్ చేసి దండం పెట్టినా వాళ్ళకి. ఇవాళ దండం కాదు, వాళ్ళు కాలు మొక్కినా నేను వదిలేయాల. ఇవాళ ఫస్ట్
కట్టప్ప అయితే కళ్ళు అంటే కోసుకొని కోసుకొని తాగుతాడు. ఇవాళ ఏదో షురు చేసినాం అంతగానం చూడు.
నేను ఏం చేద్దాం అంటే ఫస్ట్ మనం డోర్ లాక్ చేసేద్దాం ఆ బాత్రూమ్ లో బయట.
సేమ్ నీకు మొన్న నేను వేసినట్టు.
సేమ్ నాకు ఎట్లయితే చేసిరో అట్లనే చేద్దాం గైస్. నెక్స్ట్ లెవెల్ అంటున్నారే. అరే ఈ Babbu, అరే కట్టప్ప,
5 minutes later.
నాకు కూడా గలీజ్ అనిపిస్తుంది. మొన్న imran మీద గలీజ్ అనిపించింది నాకు.
అరే నువ్వు కూడా ఉన్నావురా, నీకు మోసం చేసిరా నాకు చేస్తున్నావు, నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు. నీకు మోసం జరుగుతూనే పక్కన వాల్యూ ఏందో తెలిసి వచ్చింది దీనికి.
సపోర్టర్ కాదనా?
వాళ్ళు ఒక్క నంబర్ దొంగ అంటే నువ్వు అర్థం చేసుకోలే.
ఇప్పుడు అర్థమైంది కానీ నడు. ఈ అర్థమైనా కాడ మనం ఎందుకు ఊకుంటాం చెప్పు? ఊకునేది లేదు, తగ్గేదే లేదు.
బయట ఫుల్ చూస్తా కళ్ళు దొరికింది మామా. పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అబ్బో, కట్టబ్బో! రారా రే, కళ్ళు రా రే.
అరే అరే దా ఇక్కడ రా, ఇక్కడ కళ్ళు దొరికింది, దొరికింది.
కళ్ళు వచ్చింది, కళ్ళు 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 కట్టే.
ఏమన్నా మాట మాటనే ఉంటది. కళ్ళు అంటే కళ్ళు, imran అన్న అంటే కళ్ళు. బ్లాక్ బ్లాక్ లా తెచ్చిన, బ్లాక్ లా ఫుల్ తాగేసిన.
వైట్ ఉందా అది?
మెంటల్ ఉందనుకోని, మెంటల్ ఉందనుకోని, మెంటల్
అరే బాగా దొరికిందారా ఒంటి గంటకి ఇక్కడ
పోటీ పెడదామా వీళ్ళకి ఇద్దరికి?
ఏ పోయేటద్దు గడియాలా నేను మనగా తాగుదాం.
ఇద్దరికి పోటీ.
మెంటల్ మెంటల్ తెచ్చిన. అరే న్యాచురల్ ఇట్లా చెట్టు మీదకి ఇట్లా దింపుతూరు తీసుకొని వచ్చి.
ఏం చెప్పాడురా?
వచ్చారే. కళ్ళు తెచ్చినా మన కళ్ళు. ఓ కళ్ళు తెచ్చినా చూడు రే.
ఇస్తాను నమ్మడు, గుంజుకో గుంజుకో గుంజుకుంటే పెట్టాకు.
తాగురు. అరే ఆగు, అరే తాగని అన్న, తాగని అరే కుండ కూడా వస్తుంది, తాగారు జల్లి.
నేను ఎప్పుడు తాగలేదురా, చూడలే.
కుండ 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 చెప్పిన టేస్ట్ గురించి చెప్పినా మీరు ఓకే అయితే, అరే అది ఓకే అయితే నేను అది చేసుకుంటాను.
కొన్నానా?
నమ్మద్దండి అనయ్య, నమ్మద్దండి.
మాకు అరే అరే ఎవరికి ఇచ్చలేదురా బాయ్.
ఇంత తాగినావా?
అరే మస్తు వాసన ఉంది.
అరే డైరెక్ట్ చెట్టు మీదకి వెళ్ళి దింపించినారు. అరే చెట్టు మీదకి వెళ్ళి దింపినా డైరెక్ట్.
అన్న పెద్ద గ్లాస్ తీసుకురా. మస్తు ఉంటది.
ఆయనకి ఆయన ఇంట్లో కూర్చుని ఆయనని లేపుకొని తీసుకొని చేసినారా?
మనకు కుండ వస్తుందంటనా?
అర్థమైందా?
అరే
వేసే కాల్చండి, వేసే అన్నాలకు వేసే, ఒక్కొక్క గ్లాస్ వేసేరా భయ్, ఒక్కొక్క గ్లాస్ వేసేయి,
కొంచెమే వస్తాను ఎక్కువ.
అరే భాయ్, అరే ఎప్పుడు ఆలేంరా కొంచెం.
వేసేయి.
అరే చాలు చాలు రా, చాలు చాలు.
మస్తు అయిపోయింది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
నడువు రానా, ఇంకో బాటిల్ ఒకటే బాటిల్ తెచ్చిరా వాళ్ళకి దేవత ఇంకో బాటిల్.
తెస్తురాడు ఆ పూర్వనాడు దింపొచ్చిన, ఆయన దింపినాకనే అది చేస్తా అన్నాడు.
అరే ఏమన్నా ఎప్పటికీ అన్ని ఇట్లా తగులుతావు, కొంచెం పోయిరా బాయ్.
ఏ ఏం సరే నా పోనీ కేమన్నా నువ్వు అని ఇస్తున్నా ఓ తీయను.
మనకు అన్నం పెడతారు కదా, పోయి కొంచెం
తాటి కళ్ళు మంచిగున్నది, నీ బాంచన్ తాగుతుంటే మస్తుగున్నది.
చేస్తున్నారా బాయ్.
అరే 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 కేపనా, అరే పోనీ మన కుండుంది, కుండుంది.
అరే
పడి పడి మోషన్స్ గోళీ వేసిన.
అమ్మో.
కాముషన్ కాముషన్ ఇంకా కావాలా కావాలా అని చెప్పు. అరే జబర్దస్త్ ఉంది అనుకో ఖాళీ భయా. ఎట్లుంది టేస్ట్ ఎట్లుంది అన్నా కేపనా టేస్ట్ ఎట్లుంది?
అరే సూపర్ అన్నా.
టేస్ట్ ఎట్లుంది?
అన్నా సూపర్.
తెచ్చింది ఒక బాటిల్ మొత్తం తాగేస్తారా నడ్రా.
ఇగో నేనైతే మొన్న
మాకు కొంచెం పోయి
నాకు కొద్దిగా ఇస్తే చాలు.
కొంచెం కొంచెం ఈ వేనన్న వాళ్ళు తాగుతారు, కొంచెం కొంచెం ఈరా తాగుతారు.
అరే మాకు కొంచెం ఏం అసలు.
నాకు కళ్ళంటే ఇష్టం నాకు కొద్దిగా.
ఏయ్ కొంచెం ఈ తాగుతారు కావాలి.
అరే అన్న వేనా నా నీకు ఇంత ఎప్పుడు తాగుతావు కదా అన్న.
చెట్టు కింద కూర్చొని తాగుతా.
తాగుతారు ఈరా భయ్, కొంచెం ఈరా భయ్ ఆయనకి.
అరే పోనీలే మాకు కుండ వస్తుందా తీసుకుందాంలే. తాగు తాగు. ఇక నారాజు అవుతున్నా తాగాని ఇక ఏం చేస్తాం తాగు తాగు.
అయ్యో తాగు తాగురా,
అరే నాకేమా కట్టప్ప.
అన్న మన కుండ వస్తుందంట తాగు.
అరే
తాగు మొత్తం తాగు తాగు మీరే తాగండి. తాగ తాగనా తాగు ఒక ముక్క తాగు. ఏ నారాజు కాకు, తాగు. మాకు వేరే కుండ వస్తుంది, కుండ వస్తుంది మాకు.
తాగు తాగు జల్లి తాగు తాగురా.
ఏడవకలే తాగు. ఇగో తీసుకో, ఇగో తాగు.
ఇచ్చేయి.
ముఖం ఎట్లా పెట్టింది చూడు.
అయ్యో తాగు.
కొంచెం తాగితే తీసుకో
అలిగినవా? అలిగినవా బావా?
తీసుకో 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 మరి.
తాగు, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ముఖం ఇంత దొడ్డు పెట్టుకొని పోతున్నాడు.
వేసిరు బేట వీళ్ళు, వేసిరు బేట మీరు, వేసిరులే.
బాత్రూంలో పోతా, బాత్రూంలో పోలేవు నువ్వు.
అవునా
ఇంత గలీజ్ అరే కళ్ళుందా అన్న? ఇంత గలీజ్ చేస్తారా?
అరే
అరే అరే ఇక్కడ రమ్మా, అరే
అన్నా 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 రానా అన్నా, ఇంత కానీ నువ్వైనా చెప్పవా అన్నా? అన్నా అరే నాకు మోషన్ వస్తుంది కాదు. అరే
అరే
పో బాత్రూంలో పో.
ఇట్లా చేస్తారా అన్న?
పో. ఇవాళ మీరు అరే ఏడా కూర్చున్నారే వచ్చేస్తారా? మీరు ఏడా కూర్చున్నా వచ్చేస్తా. అగో అగో.
అరే అరే నడ్రా బాయ్. అరే నీళ్ళు మీద పోస్తా
అరే ఇట్లా ఎట్లా చేయొద్దు. నాకు ఎట్లా చేసిర్రు అన్నా? నాకు ఎట్లా చేసిర్రు? నాకు ఎట్లా ఉరికిచ్చిర్రా? అరే ఎట్లా ఉరికిచ్చిర్రా?
వాళ్ళతో ఉన్నప్పుడే చెప్పింది.
అరే ఏడవనుకుందా నీడా
అరే అరే ఏడబోతారు? ఏడపోయినా నేను డైరెక్ట్ తీసేస్తాను. ఏడపోయినా డైరెక్ట్ తీసా.
నేను కూడా పెడతా ఫోను, నేను కూడా పెడతా.
అరే పో అన్న. అరే అర్థం చేసుకో, పెట్టుకోండి మీరు ఏమన్నా. అరే పో అన్న, పో అన్న. నడు.
రాయలతో కొడుతున్నా అన్నాడు.
అరే ఏందన్నా ఇంత గలీజ్ చేస్తారు?
Babbu ఆడు పోతాడు. అరా నువ్వు ఒకటి మన దగ్గర తీ, నేను Babbu అని దగ్గర తీసా. గాయస్ నరకం చూపించింది. ఓకే పని ఎట్లా తీస్తుండు వీడియో, ఎట్లా తీస్తుండు
జూమ్ చేసి అట్లే పెడతా.
చీ చీ చీరను నీచి.
పోనా? ఇంత గలీజ్ చేస్తాను కొబ్బరికాయ తీసుకొని కొడతాడు.
చూడు బాబా, జూమ్ చేయి, జూమ్ చేయి. ఆ మేకలు కొట్టనికి పోతున్నాయి వాళ్ళు. గంగో దొరికిర్రా కథ మీనా దిగు.
తాళం వేసిర్లే.
జూమ్ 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 చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి. అగో చెడ్డి పట్టుకో. అయ్యో పాయింట్ ఈడు వదిలేసి. అరే వాని పాయింట్ తీసుకో, పాయింట్ తీసుకో, పాయింట్ తీసుకో, దిగి. అగో వాడు కనిపిస్తుండా, వాడు కనిపిస్తుండా? చెడ్డి పట్టుకొని ఊరుకుతూ. చెడ్డి చెడ్డి తీసుకో, పాయింట్ తీసుకో, పాయింట్ తీసుకో, పాయింట్ తీసుకో. మీదికెళ్ళి, మీదికెళ్ళి.
కళ్ళు
ఎట్లా అనిపిస్తుందిరా? జూమింగ్, జూమింగ్ లో వస్తుంది, జూమింగ్ లా. అయ్యా గాయస్ డేంజర్ ఉన్నాడు వీడు. అయ్యా కనిపించేస్తుందిరా.
ముఖం
ఆ లేదురా, ఎట్లా చేసినావు మాకు? ఎట్లా చేసినావు? ఎట్లా చేసినావు? ఎట్లా చేసినావు? అరే మొత్తం తీయకు. ఎట్లా చేసినావు మాకు? ఆ? రాయలు కొట్టినావు, ఆ నీళ్ళు వేసినావు. ఇట్లనే మొత్తం తీయకు అని గలీజ్ అయిపోతుంది.
గంగనే లేడా అన్న మరి?
గంగన కాదురా.
గంగనే లేడా అన్న?
ఎట్లా తీసినావు?
గంగనే లేడా?
ఆ? బకెట్ కథం. కథం షాట్ కథం. కడుక్కోకుండా రావాలరా.
ఆకులు ఆకులే.
ఆకులు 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 దా.
అన్నా అన్నా, నేను ఎట్లా కడుక్కోవాలన్నా?
ఎట్లా కడుక్కోవాలి? అట్లనే ఉండు, అట్లనే రా లోపలికి. ఇంకా దియ్యావానికి కథం అయిపోయింది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడ?
నీళ్ళు ఇయ్యాలా? ఆ, నాకు టార్చర్ చూపించారు, టార్చర్ టార్చర్ చేసిర్రా మీరు. అన్న ఇండే కూర్చున్నా నేను.
ఈయన పోయిండు, ఎండుకపోయినట్టుంది, ఇదే అనుకుంటానా?
కథం నూక్కుంటారా? చాలు నాకు ఇది ఒక్కటి చాలు. అన్నా కాదు, కూర్చో.
అరే నీళ్ళు
కూర్చో, నీళ్ళు కాదు. ఏయ్, సరిగా నడురా గలీజ్ కారు. అయ్యాలు అట్లనే వస్తున్నారా?
ఎలా మిమ్మల్ని గంగనా?
టార్చర్ టార్చరే బేటా. Imran భాయ్తో పెట్టుకుంటే ఇట్లానే ఉంటది, అర్థమైందా?
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో.
ఆల్రెడీ ఒక ఫసాక్ మొత్తం నీళ్ళే పడేసిన, మొత్తం నీళ్ళు పడేసిన ఫసాక్. దండం పెట్టిన వదలలే నాకు, దండం పెట్టిన వదలలే.
ముందే పోయిండు కార్కి.
ఆ?
కార్కి గీతలు.
లేదురా అన్నా, వేనా ఎట్లా చేస్తారన్నా వీళ్ళ పద్ధత చెప్పు.
మొత్తం అన్నా, మొత్తం రసం రసం అంతా అయిపోయింది.
ఆ? ఏమైంది? ఏమైందన్నా? దా అన్నా, మా నీళ్ళు మొత్తం పడేసిన అన్నా.
అబ్బా, ఏం కంపనా? బాబా, వద్దు నువ్వు అన్నా, వెళ్తే నువ్వు కంకుపోతే నాకు అడుగు. అంత కంపు ఇగో.
కంపు వాడు పని కట్టం ఇయ్యాల. దా, అన్న బోరే. అన్న బోరే. అన్న మోటరే. అన్న మోటరే. అది బంద్ చేసి చాలు, అది బంద్ చేసి. మోటరే. మోటరే. దా మోటరే. దా, దా, అమ్మ కాదు, నడు. మోటరే. అన్నా, దా మోటరే, మోటరే.
నీకు వేసింది ఎవడన్నా?
అన్నా, మోటరే.
గంగాడు.
ఆ?
గంగాడు వేసిన మీకు మా
అవునా, మీరు గంగవాంతో ఎట్లా మోసం చేస్తారా? మీ తోడు నానికే మోసం చేస్తారా?
నాకు నడవనికి కూడా వస్తలేదు తెలుసా అన్నప్పుడు అట్లా చేసిండు నన్ను పొద్దుగాల.
ఏం చేసి?
మ్యాగీ నాకు ఇష్టం అని చెప్పి పొద్దుగాల ఇచ్చిర్రు కాక మెల్లగా.
అన్నా, కేపనా
దొంగ లంగా, అరే! బాత్రూంలో అయితే కూర్చోడు అన్న, బయటికి వెళ్తే తాళం వేసి, బయటికి గొల్లెం పెట్టే, బయటికి గొల్లెం పెట్టే. ఆ వినా, గొల్లెం పెట్టే, గొల్లెం పెట్టే.
గొల్లం పెట్టే, గొల్లం పెట్టే.
పెట్టే, పెట్టే, పెట్టే. ఆ, అప్పుడు వెళ్ళరే.
గలీజ్గా.
అన్నా, ఏం నీళ్ళు పోసిండు వచ్చారా? అన్నా, ఏం నీళ్ళు పోసిండారా?
ఆ? పోయి, పోయి. అన్న, కారమే, కారమే అన్న, కారమే, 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 కారమే. ఏయ్, ఏయ్, సైడ్ నుంచి అన్న, సైడ్ నుంచి.
పెండలు నీళ్ళు పోయి, పెండలు నీళ్ళు
ఆ, రైట్, సైడ్ నుంచి. ఏయ్, ఏయ్, సైడ్, సైడ్ నుంచి. ఏయ్, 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 ఆడ లేన్లే మంచి. ఏయ్ అన్న, ఏయ్ అన్న, కరెక్ట్ పడుతుంది. Right, left, right, left, right, left.
ఇగో, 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 ఇగో. ఏయ్, ఏయ్. సో గైస్, మొత్తానికి అయితే వాటర్ ఫాల్స్ అయితే అవుతుంది మన కట్టప్పకి లోపల మంచిగా. భర్పూర్ వాటర్ ఫాల్స్ అనుకో.
నిజంగా పడుతుంది ఇప్పుడు, నిజంగా అది ఇమ్రాన్ అన్నది.
ఆహా!
కారం పొడి.
ఏందన్నా బయట పడ్డది మొత్తం షార్ట్.
కారం పొడి.
కారం కాదు, పసుపు పొడి.
పోతుందా పసుపు?
పోతుంది, పోతుంది.
ఎవరు లేరురా బాడకావు. అరే, అరే, ఇంకోసారి ఇమ్రాన్ భాయ్ని పోయాలన్నా 10 సార్లు ఆలోచించాలా. మా రివెంజ్ ఎట్లుంటది? వాడైతే సగంలోనే పోయిండ్రా. అరే, వాడైతే
దానికి నీళ్ళు కూడా లేవురా నాయనా.
అరే కట్టప్ప, అరే ఎంత సతాయించావు అరే.
ఇగో చెప్పిచ్చా Babbu గాంధీ చెప్పు, Babbu గాంధీ అని చెప్పు, Babbu గాంధీ అది, Babbu గాంధీ.
ఏంటో అంతా గలీజ్ చేసి ఇంత గలీజ్ చేసినామా అన్న? నీ పైకాన పోతే పైకాన కాడికి వచ్చినావు, ఇంత గలీజ్ చేస్తారా అన్న?
అరే ఇంకోసారి నేర్చుకోర్రా, ఇట్లా పోయొద్దు, ఇట్లాంటి లెక్కలు చేయొద్దు అని చెప్పి మీరు ఏమన్నా ఎప్పుడు మారుతారా మీరు?
అరే నీకు తప్పిన కుక్క, నువ్వు చెప్తే చేసినాం రా అన్న మీద.
కుక్కని కించపరుస్తుంది.
అవురా కుక్క, నిన్నే నీకే కుక్క అంటున్నాం రా.
కుక్కని కించపరుస్తుంది ఎంత పెద్ద. చూసినా నేను కుక్కనే.
లెక్కలు చేయొద్దు.
అవునా, నేను తిడుతున్నావు?
నిన్నే తిడతారా భయ్? ఎందుకు తిట్టాం?
పొద్దుగాల పొద్దుగాల నా కడుపు ఎందుకు వస్తుంది?
చూటాను.
నూడిల్స్ ఏం చేసి
అడ్డమైన అందరు తిన్నారు.
అరే మాటలు మానే కట్టప్ప.
అన్నా, మేము వేస్తే చెప్పుకుంటామన్నా, దానికి తగ్గట్టు వేస్తాం.
అవసరం లేదు మీ నూడిల్స్ గిడిల్స్ తినే అవసరం నాకు ఇంకోసారి, అర్థమైందా?
అరే బబ్బిక రారా అరే.
మొత్తానికి వేసేది ఉండే అసలు గోళీలు.
అవు, అవు. అరే, నువ్వు దొరకవా?
చోళలకే వెళ్ళేది ఉండా? చోళలకే.
ఇగో నువ్వు దొరకవా, మేము కూడా చూస్తాము. నువ్వు చెప్పింది అరే వాడు చెప్పి చేసినావా మొన్న? వాడు ఎట్లా చేస్తుంది చూడు మనకు. ఇంత గలీజా వాళ్ళ సపోర్ట్ చేసి.
అరే ఎవరు సపోర్ట్ అయితే అన్నాను ఎట్లా మోసం చేయబోతే అయితే సిగ్గు శరం లేనోడా?
సిగ్గు లేదారా? ఎవరు చెప్తే చేసినాం రా, సిగ్గు లేనాడా?
నువ్వు ఎందుకు చేసినావు మరి?
లోపల ఒకటిరా.
లోపల మొత్తం వాసన వాసన. అరే నువ్వు చెడ్డీ చేంజ్ చేయి. చెడ్డీకి మొత్తం అట్లనే ఉంది. పోరు. చెడ్డీ చేంజ్
చెడ్డ ఏం కాదు. ఉండే నీళ్ళు కొన్ని ఉండే అన్న.
చెడ్డి తుడుచుకోరా బాయ్, గబ్బు వాసన వస్తుంది. అవురా బాయ్, నీ పక్క కూర్చున్నా నేను బాత్రూమ్ నువ్వు మొత్తం చెట్టుకంత అంట పెట్టుకొని వచ్చి ఏమన్నా చెట్టుకంత అంట పెట్టుకొని ఏం రీతానా ఇది?
కూర్చున్నామా అంటే? అన్ని గలీజ్ లెక్కలు చేసుకుంటా.
ఇదేనా అలా నేర్పిస్తున్నా ఇంకి?
ఆ, అర్థమైంది.
ఏమో లంగా లంగా లంగలకి లంగా.
అరే పెద్ద
పెద్ద లంగా, అయ్యో, పెద్ద జూట. ఈ బాయ్స్ మొత్తంలో పెద్ద జూట ఈడే.
ఇగో ఏడబోయినా అర్థమైతలేదు, కిందికైనా పోయినా మళ్ళీ ఇగో ఇది బట్టల కంటుకుంది మొత్తం, అది ఏందో అర్థమైతలేదు.
పోతా నీకు అవుతుందా? అరే మనల్ని అరే
ఏంది?
ఎందిరవోరి ఎంకటి, మనకెందుకు రందుల కుంపటి.
లోపల కుండీలో పడిపోయాడు సీదా. షార్ట్ వాసన చూడు ఒకసారి.
పోయినట్లు కంపు వాసన.
నోట్లో పెట్టు, చేయి ముక్కులో పెట్టు.
చాలా చూడాలా?
పెడతాం మరి. ఏంది ఏంది ఏంది? చేసినప్పుడు తెలియదా? అరే, ఏదైనా మనం ముగ్గురం కలిసి చేసినాం రా.
నువ్వు గమనవు.
ఎందుకు వేసినావు పోరా అంటే?
మళ్ళీ ఆయన ఏమన్నాడు రా భయ్? నేను వేసిందా?
ఓరు ఏమన్నా అంటే నువ్వు
వేసిన అడుగురి.
అవురా బాయ్, నువ్వు వాళ్ళ టీమా మన టీమా?
కూడా వేసినావా ఆయనకి?
గబ్బు వాసన వస్తుంది
నువ్వు
అవు
కొడుకు.
వస్తానంట, నీ దగ్గర వస్తుంది.
వస్తా వస్తుంది వాసన చేసాం.
బొమ్మలానా ఈ కొడుకులని కాల్పి నాతో ఎందుకు పెట్టుకుంటారా?
అవు నాతో ఎందుకు పెట్టుకుంటారా అంటే అరే
నువ్వు ఎందుకు పెట్టుకున్నావు మరి?
ఇట్లా నాన్న.
అరే ఓడు
అవునా, మోసం ఎందుకు చేసిర్రా మళ్ళా? మీ టీమే కదరా.
ఓరు ఆయనే వేసిండు ఆయన.
ఇప్పుడు అయిపోయింది. మీరు నంబర్ వాడిని తెలిసిపోయింది మీరు దొంగలని, అర్థమైందా?
ఓ మీ ఇద్దరు దొంగలు, పెద్ద దొంగ అర్థమవుతుంది.
అరే నూనె చూపిస్తారా?
దొంగలు ఎవరు?
ఇగో అన్నా, ఇగో ఇంతగానో వదిలేస్తాడా ఎవడన్నా ఫుడ్?
ఏంది అరే నా
ఎందుకు వదిలేరు? ఇలా మోషన్ కూడా వేసిరానా?
అరే వద్దు, అరే అరే అరే
నిండా ఇంత తిన్నావు, ఇంత తిన్నావు, ఒట్టే చెప్పురా, పుట్టు మీద ఒట్టే చెప్పురా
తిన్నా, ఇంత తిన్నా, అలా గోలేదు.
పెద్ద జూటా అందరు ఉన్నారు.
అబద్ధాలు ఆడుకుంటా ఓలేడు గోలీ.
అడ్డమైన తిని పైకైనా పెట్టుకుంటా మళ్ళా.
అన్నా ఇంకొస్తున్నారా నాకు?
సరే అన్నా, సరే సరే,
వాళ్ళకి ఏం సరే
ఏ అన్ని చిచ్చులు పెడతావు, నీ నోట్లో పెట్టాలా?
ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా.
అరే చిచ్చులు పెడుతున్నా అరే అరే
సపోర్ట్ చేస్తున్నారు.
అరే నువ్వు అంటే లొల్లిలో పోతున్నారు మీరు దగ్గర. అరే లొల్లి కావాలని చూస్తాడు కానీ
పని చేద్దాం ఉండని చెప్పిర్రు, చెప్పినాక మళ్ళీ ఎందుకు చేసిర్రు ఇది? వద్దు ఇవన్నీ వీడియోలు వద్దని మీరే అన్నారు నిన్న.
అవురా, పొద్దున గంగాన్ని ఎవరు కలిపిరు మళ్ళా? ఏ పాడుకోవాలి కలిపాడు?
కల్పిన చచ్చిపోని వాడు అడ్డమైన తిని
చచ్చిపోయినా అంటే ఎలా చచ్చిపోతావు కొడుకా?
ఫోన్ రా పెద్ద దొంగ.
ఆల్రెడీ 40 వచ్చినాయి. ఎట్లా బాగా దగ్గర ఉన్న అవసరమా?
అరే నీ మాట వచ్చింది కదా 40 ఏళ్ళ కట్ పొట్ట వేసుకో.
వచ్చింది మరి. అయ్యో తెచ్చినా పైసలు పెట్టి.
అర్థమైందా? అరే ఇగో గైస్, వీళ్ళు నా నమ్మకం, ఇగో గంగాన్ని మోసం చేసి నాకు తెలుసు వాళ్ళు ఒక నంబర్ దొంగలని. వీళ్ళు చెప్తే అర్థం కాదు.
ఓరు మోసం చేసిర్రు.
వీళ్ళు ఇంకా వేసుకొని వీళ్ళు పిచ్చోని చేస్తారు.
ఏం చేసినా ఆయననే వేసుకోవాలి వెనకాల.
వీళ్ళు చూడు, వీళ్ళు పిచ్చోని చేస్తారు. వీళ్ళు పిచ్చోని చేస్తారు.
ఎంత నమ్మి తెలుసా గాయకి కొడుకులు.
ఇవే దొంగ ఏడుపులు, అన్ని దొంగ యాక్టింగ్లు.
నువ్వు ఎన్నిసార్లు వెళ్ళాలి?
నువ్వు చేయలే.
మన మొన్న అన్ని చేసిరు నన్ను.
చెప్పురా, ఏమేమి చేసిరా నా మీద? నా మీద ఎంత చేసిరా?
ఇంట్లో కూర్చున్నాను కట్టప్ వచ్చి,
ఓరుండే.
ఇగో ఇగో ఏమన్నాడు?
ఇంట్లో కూర్చున్నాను కట్టప్ వచ్చి, అరే గంగ ఇట్లా కాదురా, మనం రియాక్ట్ కావాలా, కొత్త వాళ్ళు మస్తు ఎక్కువ చేస్తున్నారు అంటే నేను ఒరినా కానీ వాళ్ళ మీద నాకు
చూసిరా కొత్తల మీద ఎంత పగ ఉంది ఇప్పుడు తెలిసిపోతుంది.
అమ్మా ఎంత యాక్టింగ్, ఎంత యాక్టింగ్.
చూసిరా ఎంత పగ ఉంది చూసిరా?
అరే ఇగో ఇగో అరే ఇగో సరే సరే అని చెప్పండి రా బాయ్.
అయ్యో అయ్యో అంతా బయటికి వస్తుంది, అంతా బయటికి వస్తుంది. చెప్పు చెప్పు.
ఇన్నావా? ఆడు కూడా చెప్తుండు చూడు.
నేను ఇగో
అరే ఏమన్నారా?
ఏమన్నారా రాత్రి? రాత్రి ఏమన్నాడు?
ఏమన్నాడు?
రావని అన్నాడు.
ఏమన్నా
నేను అంటాను ఇగో కొత్త వాళ్ళు పాత వాళ్ళు మన కొద్దు కట్టప్ప, మన ఏందో మన లైఫ్ చూసుకుందాం అంటే
నాకు తెలుసురా ఇవన్నీ లెక్కలు నీవే ఉంటాయని. టైం గురించి వెయిట్ చేసినా, టైం గురించి చూసినా అన్న అన్న బయట పెట్టుకురు.
అన్న నేను దొంగ, నేనే అన్నా, నేనే నేనే అన్నా, నేనే అన్నా, నేనే అన్నా.
కొత్త వాళ్ళ మీద రియాక్ట్ చేద్దాం, వాళ్ళని వత్తుదాం అని చెప్పిరట.
కన్ను కొట్టు, కన్ను కొట్టు ఇక్కడ అన్న.
కళ్ళు కాదు, కళ్ళు ఇల్లు కాదు.
దేవుడు అన్న ఎవడన్నాడు?
సరే సరే.
అయ్యో ఏమన్నా అంటారా బాయ్? దేవుడు అంటాడు ఒకడు ఉండు కదా, ఎవడు చెప్పుడు ఎవడు చెప్పించాడు పడుతుంది, నీకు ఒక్కరిగా పడుతుందంట.
నేను మెల్ల తుప్పుడు పడుతుంది కట్టప్ప. అరే Babbu రాత్రి ఏమన్నాడు రా? మొన్న రాత్రి లొల్లి అవుతున్నాడు ఎంత పెద్దది.
అన్నాడే ఓనే అన్నా, నువ్వు
అలా లొల్లే కాకపోనా.
అరే అరే ఇక్కడ పెట్టరా, నేను కూడా మాట్లాడతా.
గుట్ట మాట్లాడు.
ఇగో చేసినంత చెప్పి వాడు చేపించేదే మా అందరితో నాడు. ఇప్పుడు మెల్ల వచ్చి అన్నకు సపోర్ట్ చేయంగానే మర్చిపోయి
సరే అన్న, అయితే కరెక్ట్ గా చెప్పినా. అరే ఇటు రారా. నిజం నిజం చెప్పురా. వీడు చెప్తా నమ్ముతారా అందరు?
అసలు ఈ టీమ్ డివైడ్ చేసాం మనం, వాళ్ళని అది చేసాం.
అందరు కలిసి నన్ను నొక్కురు.
ఎందుకు అది చేసిరు ప్లాన్?
ఎందుకు పోతుంది భయపడి?
ఎందుకు
నేనే చేసిన.
దేవుడు అనేటోళ్ళు ఉన్నారు కదా, దా దేవుడు చూసుకుంటాడు, దా రా.
సో చూసిరు కదా సాయి, కావాల్సనే మన పాత కొత్త టీం కి టార్గెట్ వేసి ఎలా కొట్టించారు. ఇలా వాళ్ళు లేరు.
ఇదైతే కరెక్ట్. ఎవర్రా ఎవరైనా పట్టించి రేపు
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు.
అరే మీరంతా ఎప్పుడైతే సింపతి ప్లే చేసి చూడరా అప్పుడే అనుకున్నారా మీ ఆట అర్థమైందా?
నీళ్ళు ఆగట్లేరా? మెంటల్ మోటార్ ఆఫ్ చేయకుండా పైకి ఎటు చూస్తావురా?
టైం గురించి వెయిట్ చేసిన టైం దొరికింది, అర్థమైందా?
నీళ్ళు వస్తున్నాయిరా.
అలా చూసినా కొత్త వాళ్ళు మీరు అందరికి టార్గెట్ చేసి వాళ్ళు
వాళ్ళు కాదన్నా, వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, ఒక్కడే ఒక్కడే కట్టప్ప.
ఓరేసిరు ఓర్ ఓరేసి
సరే నేను అయ్యో నేనైతే అబద్ధం రా భయ్.
కట్టప్ప నాకు తెలుసురా నీకేం అని.
గంగ అయితే వీడియోలో మాట్లాడలేడన్నా. గంగ అసలు మాట్లాడలేడు వీడియోలో. గంగు వీడియోలో మాట్లాడలేడు, నేను చూసిన వీడియోలో అసలు మాట్లాడలేనే మాట్లాడలేడు.
గంగా వీడియోలు ఎందుకు మాట్లాడలేరా? సరే వాళ్ళు చూసారు కదా ఇట్లుంది ఆ కుట్రం అనేది ఇంకా జరుగుతుంది అనమాట.
నా దాంట్లో ఎందుకు వేసి నాకు
అవురా మళ్ళా వీని పొద్దున ఓరేసిరు లూజ్ మోషన్, లూజ్ మోషన్స్ గోలీ
తెలియదు అన్న. పొద్దున
చేసిరా నాకు
ఓరేసిరు.
గాడ్ ప్రామిస్ నాకు తెలియదు అన్న, నాకు
మళ్ళా వీని మోషన్స్ ఎట్లా అవుతున్నాయి?
ఆడ కూర్చోక నాకు గబ్బు వాసన వస్తుంది, గబ్బు వాసన వస్తుంది ఆడ కూర్చోకు.
ఎన్ని గోళీలు వేసుకున్నా పొద్దులకి? ఎన్ని గోళీలు వేసుకున్నా నేను పొద్దులకి?
ఐదు ఐదు
ఎన్ని గోళీలు వేసుకున్నా అడగానా మోషన్ తక్కువ
ఐదు గోళీలు
ఓరేసిర్రా మళ్ళా ఓరేంది ఎట్లా అవుతుందిరా?
తెలియదు అన్న, నేను వేస్తున్నా అవన్నీ వేస్తాను అన్న.
నాకేం తెలీదు, బాగా తింటాను, తిరుగుతాను.
అట్లా మ్యాగీ ఓ రెండిరు అన్న, ఓ రెండిరు కట్టపో ఆగన్న, ఓ రెండిరు మ్యాగీ ఓ రెండిరు.
అమ్మో మీ మ్యాగీలు కూడా తినకూడదు.
కట్టప్ప
ఇంకా ఓరేస్తారన్న మరి నాకు
విన్నావా అన్న ఇంత కుట్ర
మాకు ఆ టీం కి ఆ టీమ్ తోని ఇట్లా పుల్లలు పెట్టాలా మనం, ఇట్లా కొట్లాట పెట్టాలనే ప్లాన్ ఓవర్ది?
నాకు అవసరమే లేదన్న అట్లా.
ఓవర్ది చెప్పు, ఓవర్ది?
ఇగో అన్న కట్టపది
కట్టప్ప ఏమో గంగ అంటున్నారే. నిజం నిజం చెప్పుర్రా. పాత టీం కొత్త టీం వస్తుందాం అనేది ఓవర్ అనుకోరు.
తీసుకురా. సరే కట్టపని కొడతాడు చెప్తాడు.
కట్టప్పతో మాట్లాడదాం రండి అన్న.
జర గులాబ్ జామున్ ఏమన్నా అన్న, మేము అవన్నీ చేస్తాం కదా.
ఏం చేయాలా? గులాబ్ జామున్ గులాబ్ జామున్ ఒక్కటే ఉన్నావు కదరా. కుల్లా కుల్లా చెప్పిరా మొత్తం, చెప్పిరా మొత్తం.
నేనే చేసిన, నేనే చేసిన,
అది కాదు మొత్తం చెప్పిరా.
నువ్వు ఇప్పుడు నువ్వు ఒక్కని ఉన్నావు కదా, అది చెప్పు.
ఓవర్ చేసి ఒక్కనే ఉన్నావు వాట్సాప్ మీద తెలుసుకోలే.
నేనే చేసినా. ఇప్పుడు నమ్మించినావు, అందరు చెప్పినావు కదా, నేనే చేసిన, నేనే చెప్తున్నా, నేనే చేసిన, నేనే చెప్తా.
దగ్గర దగ్గర నేను అరే మళ్ళా నా మీద వేస్తున్నా కుల్లా కుల్లా అయిపోయి
ఇప్పుడు అందరు చెప్పినావు కదా, నా పుల్లలు పెట్టినా అది పెట్టినా అని నేనే చేసిన, నేనే చెప్తున్నా, నేనే చేసిన.
అదే అడుగుతున్నారా భయ్? ఓవర్ అయిపోయారు.
అవ్వా నా ఇప్పుడు అడిగినట్లేదు, నాకు ఒక్కరికి ఎక్కినట్లుందాడా?
సరే ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు చెప్పు ఓవర్ వేసారు ప్లాన్ ఓవర్ వేసారు.
లేదన్నా, లేదు, నేనే చేసిన, నేనే చేసిన, నేనే చేసిన, నేనే చేసిన.
ఎందుకు పాత కొత్త మీద ఎందుకు పగాలు
అందరు ఇడిపోవాలి, నాశనం అయిపోవాలని నేనే చేసిన,
ఎందుకు?
నేనే చేసిన, నేనే చేసిన. ఇడిపో చెప్పినా కదా అన్న, ఇడిపోవాలి, అందరు కొట్లాడాలి, మీరే చెప్తారు కదా అన్ని, నేనే చేసిన, ఒప్పుకుంటున్నాను, నేనే చేసిన.
ఇట్లా బాధపడుతున్నది కాదనుకుంటున్నాను నేను.
ఈయనది కాదనుకుంటున్నా,
నేనే చేసిన.
కాదు గంగా
ఎందుకంటే ఇంత
అందరు కలిసి ఎక్కించి నన్ను
గంగా.
బాధపడుతుండు.
నూకుతురు కదా, వాడు అందరికి చెప్పేది ఆడు చెప్పించా, నీకు తెలుసుకుంటా నువ్వు నా మీనే వాడు చెప్పంగానే.
అవురా బయటికి వస్తే అదరా ఒక్కొక్కటి బయటికి వస్తాయి
మరి నీకు నోరు లేదా? నీకు నోరు లేదా చెప్పనీకే మళ్ళా?
వద్దు వద్దు, నేనే చెప్తున్నా, నేనే చేసిన, నేనే చేసిన అని చెప్తున్నా అన్న.
ఇట్లా. వాడు ఎట్లా బయట పడ్డాడో నువ్వు కూడా బయట పడతావు. ఓరు చేసిరు ప్లాన్, కొత్త వాళ్ళని టార్గెట్ చేయాలని ఓరు చెప్పారు. మళ్ళీ ఇందాకనే గంగాను
నేనే చేసిన అని చెప్తున్నా, నేనే అందరు ఇడిపోవాలి
అంటే గంగ చేసిండు.
ఫీల్ అవుతున్నా.
నాశనం అయిపోవాలని నేనే చెప్తున్నా, నేనే అని
గంగా బబ్బువా నువ్వా చెప్పిరా భయ్.
నువ్వు అది చెప్పు రాదు,
చెప్తున్నా అన్న, నేనే చెప్తున్నా, నేనే నేనే.
అలా వీడియో చేసిండు కరెక్ట్.
పెట్టు అట్లా పెట్టు.
దా
నువ్వు నోరిప్పపోతే ఏం తెలియదు, బయట పడదు మళ్ళా.
అర్థమే దొంగ దొంగ.
ఇష్టం పోయి.
అరే పాపం దాటుతుంది రా కొత్త వాళ్ళని ఇట్లా చేస్తే.
నేనే చేసిన, నేనే చెప్తున్నా అన్న, నేనే చేసిన అని.